హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు అలాగనే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో epfo వ్యవస్థలో కనిపించే ఐదు కీలకమైన మార్పులు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ ఏడాది పిఎఫ్ వ్యవస్థలో కనిపించే ఐదు కీలకమైన మార్పులు, ప్రయోజనాలు. ఇక ఈ ఏడాది నుంచి పిఎఫ్కు సంబంధించి ఈపీఎఫ్ సంస్థ ఐదు కీలకమైన మార్పులు చేస్తుంది. పిఎఫ్ ఖాతాదారులకు చాలా లబ్ధి చేకూర్చే లాభాలు ఇవి. ఇక ఈ ఏడాది పిఎఫ్ అకౌంట్లో చోటు చేసుకునే ఐదు లాభాలేంటో తెలుసుకుందాము. ఈపీఎఫ్ సంస్థలో ఈ ఏడాది కల్పించనున్న కీలకమైన మార్పుల్లో ఒకటి ఏటీఎం నుంచి పిఎఫ్ డబ్బుల్ని ఎప్పుడైనా విత్డ్రా చేసుకునే అవకాశం కలగటం. ఇదే పిఎఫ్కు సంబంధించి అతిపెద్ద మార్పు కానుంది. దీనికోసం ఈపీఎఫ్ సంస్థ ప్రతి ఖాతాదారుడికి ఒక ఏటీఎం కార్డు జారీ చేస్తుంది. ఈ కార్డు సహాయంతో తమ పిఎఫ్ అకౌంట్లో ఉన్న డబ్బుల్ని అవసరం మేరకు డ్రా చేసుకోవచ్చు. ప్రస్తుతం పిఎఫ్ నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవాలంటే ఏడు నుంచి పది రోజులు పడుతుంది. ఇక రెండవ మార్పు ఈక్వెంట్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం కల్పించటం. పిఎఫ్ ఖాతాదారులు తమ డబ్బుల్ని ఈక్వెంట్లో ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం లభిస్తుంది. ఇది ఈపీఎఫ్ త్వరలో లాంచ్ చేసే యాప్ ద్వారా సాధ్యమవుతుంది. ఈపీఎఫ్ఓలో పిఎఫ్ ఫండ్ అనేది రిటైర్మెంట్ తర్వాత చేతికి అందుతుంది. దీని నుంచే పెన్షన్ కూడా అందుతుంది. పిఎఫ్ ఖాతాదారులు తమ డబ్బుల్ని సులభంగా విత్డ్రా చేసుకునేలా మార్పులు రానున్నాయి. అంటే బ్యాంకు వెరిఫికేషన్ వంటి ప్రక్రియ లేకుండా ఈజీగా డబ్బులు పొందవచ్చు. epfo IT వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తుంది. తద్వారా పిఎఫ్ ఖాతాదారుడు నేరుగా డబ్బుల్ని డిపాజిట్ చేయగలడు. సులభంగా క్లెయిమ్స్ సెటిల్ అవుతాయి. ఈ ఏడాది పిఎఫ్ కాంట్రిబ్యూషన్ వాటా పరిమితి మారనుంది. ప్రస్తుతం పన్నెండు శాతం అయితే ఉంది. ఇకపై దీనిని మార్చుకోవచ్చు.